హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ కృష్ణ తులసి అండి, consultant general physician and diabetologist at Nakshatra Hospitals. ఎలా మేనేజ్ చేస్తాం CKDని? Treating the cause, hypertension control, diabetes ఉంటే ప్రాంప్ట్ కంట్రోల్, ప్రోటీన్ లాస్ని కంట్రోల్ చేయడము, ఆల్కహాల్, ఎక్సెసివ్ షుగర్ ఈటింగ్ ఇవన్నీ తగ్గించడము, grading of CKD based on the reports, RIFLE and Akin criteria అంటామండి, it's into deep, and albuminuria అని చూసుకుంటాము. సో దీని ప్రకారం మనము పేషెంట్ని స్టేజింగ్ చేస్తాము, stage 1 to stage 5. Stage 5 అనేది ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అంటామండి. అంటే ఈ స్టేట్లో కిడ్నీస్ యొక్క స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ రెండు కూడా ఉండవు. సో పేషెంట్ అంటే మరి కిడ్నీ యొక్క స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ లేనప్పుడు, కిడ్నీ చేయాల్సిన పని అది చేయకనప్పుడు ఏమవుతుంది? ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బాడీలో యూరియా బయటికి వెళ్ళదు, ఫ్లూయిడ్ నిండిపోతుంది, బాడీలో యాసిడ్ పెరిగిపోతుంది, లంగ్స్లో నీళ్ళు నిండిపోతాయి, యురేమిక్ ఎన్సెఫలోపతి, తర్వాత యురేమిక్ లంగ్ అంటాం, ఇవన్నీ ఫామ్ అవుతాయి. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే కిడ్నీ పనిచేసేది ఆర్టిఫిషియల్గా డయలైజర్ అని కిడ్నీలో ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. సో బ్లడ్ తీసి డయలైజర్లో ప్యూరిఫై చేసి మళ్ళీ బాడీకి ఇస్తాము. దీనివల్ల యాసిడ్ తగ్గడము, మలినం బయటికి పోవడము, మళ్ళీ పేషెంట్ని కాన్షియస్ చేయడము, నీళ్లు తీయడము, అల్ట్రాఫిల్ట్రేట్ అంటామండి, వాటర్ తీసేస్తాము. తీయడం వల్ల ఆ ఎక్కువ నిండుకున్న నీరంతా బాడీలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం వల్ల పేషెంట్ రిలాక్స్ అవుతాడు. Based on his requirement twice week, thrice a week or once a week అనేది మనం చూస్తామండి. చాలామందికి ఉన్న పెద్ద సందేహం ఏమంటే, ముఖ్యంగా మన ఇండియాలో కిడ్నీ ఫెయిల్ అయింది, డయాలసిస్కి వెళ్ళాలి అంటే డయాలసిస్ ఒకసారి మొదలు పెడితే ఆపము, కంటిన్యూస్గా చేసుకోవాల్సి వస్తుంది. సో చాలామంది ఇష్టపడరు. ఇలా ఇష్టపడకుండా ఎండ్ స్టేజ్లో వచ్చి సివియర్ అసిడోసిస్, సివియర్ ఫెయిల్యూర్లో వచ్చి చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, structural and function of the kidney loss అయిన తర్వాత when the patient is suppose to land on dialysis, దయచేసి పేషెంట్ని డయాలసిస్కి తీసుకోండి. That is the only way how we can protect him. ఎందుకు అంటే డయాలసిస్ చేయలేదు అనుకుందాము, ఈ మలినాన్ని, ఈ యాసిడ్ని బయటికి మనం తీయలేం కదా, దానితో పేషెంట్కి ఇబ్బంది అవుతుంది. డెఫినెట్గా బ్యాడ్ అయ్యి he will come to the hospital in the very end stage. So అక్కడ దాకా మీరు దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోకండి. మీకు ఇబ్బంది అనిపించినప్పుడు మీ పక్కన ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఒకసారి కంప్లీట్ ఎవాల్యుయేషన్ అయిన తర్వాత మీ ట్రీట్మెంట్స్ ప్రకారం తీసుకోండి. సో నేను మీకు ఇచ్చే టేక్ ఏ మెసేజ్ ఏంటి అంటే, ఎలాగూ ఫ్యామిలియల్గా వచ్చే కిడ్నీ డిసీజు, పుట్టుకతో వచ్చే కిడ్నీ డిసీజు మనం వీటిని ఎలాగో ఆపలేము. కానీ మన habits like alcoholism, smoking, all these things and sedentary lifestyle, like ఒకే దగ్గర కూర్చొని చేసే పనులు, దానివల్ల వచ్చే non communicable diseases like hypertension and diabetes రాకుండా కాపాడుకోవడం, ఉప్పు తక్కువగా తినడం, వ్యాయామాలు అవి ఎక్కువగా చేసుకోవడం, ఎప్పటికప్పుడు కాన్స్టెంట్గా బాడీని టెస్ట్ చేసుకుంటడం, డాక్టర్స్కి చూయించుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల అక్యూట్ కిడ్నీ ఇంజరీ ఉన్న దాన్ని ముందే గుర్తించి ట్రీట్మెంట్ చేయగలము. Chronic Kidney Disease ఉంటే దాన్ని ప్రోగ్రెస్ కాకుండా కాపాడగలము. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఏ కిడ్నీ సమస్య అనిపించినా, ఏ కిడ్నీ సమస్య ఆల్రెడీ మీకు ఉండి ఇబ్బంది పడుతున్నా, 24/7 డయాలసిస్ నక్షత్ర హాస్పిటల్లో అవైలబిలిటీ ఉంది అండి. నేను ఉంటాను, మా నెఫ్రాలజిస్ట్ ఉంటారు. We'll all take care of your patients. నమస్తే.